Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు. ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, అక్టోబర్ 7, 2025. చేయగల సమర్థత. ఈనాటి ధ్యానాంశం చేయగల సమర్థత. ఈనాటి వాక్య భాగంగా యోహాను సువార్త 15వ అధ్యాయం 1 నుండి 6 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్యవచనం: ద్రాక్షావల్లిని నేను, తీగెలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవనియందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనం. నా చిన్నప్పుడు నేను మాట్లాడిన మొదటి మాట నా అంతట నేను చేయగలను. నా జీవిత ప్రారంభ సంవత్సరాల నుండి అతిగా స్వతంత్రంగా ఉండడం అనేది నా గుర్తింపుగా ఉండేది. స్వతంత్రంగా ఉండే మన సంస్కృతి ద్వారా నిరంతరం నాలో నింపబడిన ఒక లక్షణం అది. ఏ సమస్యనైనా నా సొంత ఆత్మవిశ్వాసంతోనూ, ఆత్మవిశ్వాసాన్ని గూర్చి తెలిపే ఒక పుస్తక సహాయంతోనూ నేను పరిష్కరించుకోగలనని నేను నమ్మేదాన్ని. కాలం గడుస్తుండగా ఇతరులను సహాయమడగాలంటే నాలో ఉన్న విముఖత మరియు కార్యాలను నా సొంతంగా చేయడానికి ప్రయాసపడే నా ఆకాంక్ష ఒక అసత్యములో నుండి మొలకెత్తినవని గ్రహింపైంది. నేను సహాయమడిగితే మనుషులు మరియు చివరికి యేసు ప్రభువు కూడా నన్ను చులకనగా చూస్తాడన్నది అసత్యం. అలాగే నేను నా అంతట నా కార్యాలను చేయలేకపోతే నా జీవితమే ఒక వైఫల్యం అనేది కూడా అబద్ధమే. మన మీద మనం ఆధారపడే విధంగా దేవుడు మనల్ని సృష్టించలేదని బైబిల్లోని దేవుని మాటలు నాకు తెలిపాయి. యేసు ప్రభువు తాను ద్రాక్షవల్లినని, మనము ఆయనలోని తీగలమని, ఒక తీగె ద్రాక్షవల్లిలో నిలిచియుండకపోతే అది వాడిపోయి చచ్చిపోతుందని చెప్పారు. ప్రతిదాన్ని మన సొంతంగా చెయ్యాలని ప్రయాసపడినప్పుడు తరచుగా మనం విఫలమవుతాము మరియు విసుగుతో, కోపంతో బలముడిగిన వారంగా మిగిలిపోతాం.
మనం స్వేచ్ఛగా జీవించడానికి కావలసిన విశ్రాంతిని ఆయన దగ్గర పొందినట్లుగా తన సహవాసంలో ఉండమని ప్రభు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. నేను సాత్వికుడను, దీనమనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి అని మత్తయి సువార్త 11వ అధ్యాయం 28 నుండి 30 వచనాల వరకు మనం చదువుతాం. మనం దేవునికి సమీపంగా ఉన్నప్పుడు ఆయన బలం మన భారాన్ని తేలిక చేసి మనం వర్ధిల్లేలా చేస్తుంది. నేటి ధ్యానం. నేను ఈరోజు ప్రభు మాత్రమే ఇవ్వగల సహాయం కొరకు ఆయన్ని దీనతతో ఆశ్రయిస్తాను. ప్రార్థన. ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రేమ మరియు సంతోషముల చేత నింపబడినట్లు మేము నీకు సమీపంగా జీవించుటకు మాకు సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము. ఆమేన్. ప్రార్థనాంశం: సహాయం అడిగే ధైర్యం కోసం. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం రాసి పంపిన వారు లేయా టాంగ్, ఒహాయో, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.